వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ఘాటుకు ఉదయాన్నే కుటుంబ సమేతంగా చేరుకున్నారు. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి పదిహేనవ వర్ధంతి సందర్భంగా వైఎస్ఆర్ ఘాటుకు చేరుకుని నివాళులర్పించి ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. వైఎస్ జగన్తో పాటు వైఎస్ విజయమ్మ, వైఎస్ భారతి కూడా ఉన్నారు. వైఎస్ఆర్ పార్టీకి చెందిన ఎంపీలు, మాజీ ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు కూడా ఉన్నారు.
వాక్య భాగాన్ని ఆధారంగా చేసుకుని వాక్య పఠన చేయుచు వాక్యాన్ని ధ్యానిస్తూ వాక్యమే చదువుతాడు అని చెప్పడానికి ఒకే ఒక సాదృశ్యం. అదేంటంటే మత్తయి శుభవార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం ఒక మాట చదవండి చూద్దాం. మత్తయి సువార్త పదవ అధ్యాయము ఎనిమిదవ వచనం. అప్పుడు ఆయన సాధించినా లేదా ఆ పేదవారి యొక్క జీవితంలో లేదా పేదవారి యొక్క జీవితం దాతృత్వం ఏ విధంగా కలిగి ఉన్నాడంటే ఆరోగ్యశ్రీ ప్రారంభించారు. ఆరోగ్యశ్రీ ప్రారంభించారు. ఏ విధంగానైనా సరే ఆ బిడ్డకు స్వస్థత కలగాలి, నయం చేయాలి, ఆ బిడ్డ జీవించాలి, ఆ కుటుంబం సంతోషంతో ఉండాలి, ఆ కుటుంబం.
Please subscribe Rahul News.